ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామమందిరానికి భక్తుల తాకిడి రోజు రోజుకూ పెరుగుతోంది. బాలరాముడిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి భక్తులు అయోధ్యకు పోటెత్తుతున్నారు. చలిని సైతం లెక్క చేయట్లేదు. రోజూ రెండు లక్షల మందికి పైగా భక్తులు రాములవారిని దర్శించుకుంటున్నారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు అయోధ్య రామాలయంలో దర్శనాలు మొదలవుతాయి. పదకొండున్నర గంటలకు ముగుస్తాయి. మళ్లీ మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అయోధ్య రాముడిని దర్శించుకోవచ్చు. తెల్లవారుజామున ఆరున్నర గంటలకు జాగరణ్ హారతిని స్వామివారికి ఇస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోగ్ హారతి ఉంటుంది. సాయంత్రం ఏడున్నర గంటలకు సంధ్యాహారతితో తలుపులను మూసివేస్తారు. ఈ బాలరాముడికి కానుకలు అందుతూనే ఉన్నాయి. ఇప్పటికే పలు రకాల కానుకలు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టుకు అందాయి. సీతమ్మ తల్లి జన్మించిన జనక్పూర్ నుంచి నేపాల్ ప్రభుత్వం వెండి విల్లంబులను పంపించింది. ఆలయం ప్రారంభమైన మూడో రోజున మహారాష్ట్రకు చెందిన నీలేష్ అరుణ్ సకార్ అనే భక్తుడు ఏడు అడుగుల మూడు అంగుళాల ఎత్తు ఉండే ఓ నందకాన్ని ఆలయానికి కానుకగా సమర్పించారు. దీని బరువు ఎనభై కేజీలు. దశావతారాల్లో నందకానికి ఎంత ప్రాముఖ్యత ఉందనే విషయం తెలిసిందే. ఈ క్రమంలో రాజస్థాన్లోని కోటా నుండి బహుమానంగా ఓ చీపురు అయోధ్య రాముడికి వచ్చింది. పవిత్రమైన అయోధ్య రామాలయానికి చీపురు పంపించడమేంటి, ఆ చీపురు వైరల్ అవడమేమిటి అనుకుంటున్నారా? ఇది సాధారణ చీపురు కాదు. కోటాకు చెందిన చీపుర్ల వ్యాపారి శ్రీరాముడికి బంగారము, వెండితో రెండు ప్రత్యేక చీపుర్లు తయారు చేయించాడు. ఈ చీపురు తయారీలో యమునా సాంప్రదాయం కనిపిస్తుంది. అయోధ్య బాలరాముడికి భక్తులు విభిన్న రూపాల్లో కానుకలు సమర్పిస్తూ తమ భక్తిని ప్రదర్శించుకుంటున్నారు. అదేవిధంగా రాహుల్ జైన్ అనే ఓ వ్యాపారి తనదైన శైలిలో రామమందిరం శుభ్రం చేసేందుకు రెండు ప్రత్యేకమైన చీపుర్లు తయారు చేయించాడు. ఇవి బంగారము, వెండితో చేసినవి కావడం విశేషం. ముందు రాహుల్ జైన్ అయోధ్య రామాలయంలోని నాథ్ ద్వారమందిరం కోసం వెండి చీపురు తయారు చేశాడు. దేశమంతా రామమయం కావడంతో ఆ రామునికి ఏదైనా ప్రత్యేక కానుక ఇవ్వాలనే ఆలోచనతో వెండి చీపురు తయారు చేశాను అన్నాడు. బంగారు చీపురు స్ట్రాంగ్నెస్ కోసం అష్టధాతు, రాగి, ఇత్తడి సహా ఇతర ధాతువుల్ని ఉపయోగించాడు. ప్రధానంగా బంగారం ఎక్కువగా ఉపయోగించాడు. బంగారము, వెండి చీపుర్లు రెండింటి పొడవు నలభై ఇంచెస్. దీనిని పది రోజుల్లో తయారు చేశారు. చీపురు ఇమిడ్చే పైప్ పొడవు పద్దెనిమిది ఇంచులు. పైపును అందంగా కనిపించేలా డిజైన్స్ చెక్కించాడు. పైన లక్ష్మీదేవి విగ్రహం చెక్కబడి ఉంది. ఇది దేశంలోనే అత్యంత ఖరీదైన చీపురుగా ప్రసిద్ధికెక్కుతోంది. అయోధ్య రాముడికి కానుకగా దీన్ని పంపించారు. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదుకు దరఖాస్తు చేసుకున్నారు. ఈ బంగారు చీపురును తయారు చేసిన నిపుణుడి పేరు అల్తాఫ్ హుస్సేన్ కాగా, వెండి చీపురు తయారు చేసిన వాళ్ళ పేర్లు తయ్యబ్, జుబేర్ కావడం గమనార్హం. కాదేది కవితకనర్హం అన్నట్లు ఈ చీపురు రామమందిరం చేరింది. ఈ చీపురుతో గర్భగుడిని శుభ్రపరచాలి అని డోనర్ కోరారు. దీనిని తయారు చేయడానికి పదకొండు రోజులు పట్టింది. దీని బరువు ఒకటి పాయింట్ ఏడు ఐదు గ్రాములుగా ఉంది. దీనిలో నూట ఎనిమిది వెండి కడ్డీలు కూర్చబడ్డాయి. ఈ అందమైన వెండి చీపురుతో రామాలయ గర్భగుడిని శుభ్రం చేయడం ఒక విశేషమే. మన అయోధ్య బాలరాముడు ఇంకా ఎన్ని విశేషాలకు ఆలవాలం కానున్నాడో ముందు ముందు దర్శించి తరిద్దాం. జై శ్రీరామ్.